అందరికీ నమస్కారం. Welcome to our channel. మన Maanvitha ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్. స్కిప్ చేసినట్లయితే మీరు కొంత సమాచారాన్ని మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని మొత్తం ఫుల్ గా వీడియోని చూడడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్లయితే వృశ్చిక రాశి ఫలాలు. వృశ్చిక రాశి మంగళవారం మే పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రోజున ఏ విధంగా ఉన్నాయో రాశి ఫలాలు తెలుసుకుందాం. మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గరి వారి సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాలను చేకూరుస్తుంది. కొంతమందికి కుటుంబంలోకి క్రొత్త వ్యక్తి రావడం అనేక సంబరాలను, వేడుకలకు కారమ కారణం అవుతుంది. కలిసి గడిపిన ఆహ్లాదకరమైన రోజులను గుర్తు చేసుకుంటూ రిఫ్రెష్ కావడానికి ఇది తగిన సమయం. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు కలిగిన ఉద్యోగాలకు మీకు లభిస్తాయి. ఈ రోజు ఖాళీ సమయంలో మీరు నీలి ఆకాశం క్రింద నడవడం, స్వచ్ఛమైన గాలిని పీల్చుకోవడం వంటివి చేయడానికి ఇష్టపడతారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీకు ఈ రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగించి ఆహ్లాదంగా, ఆనందంగా ఉండడానికి తోడ్పడుతుంది. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యున్నతమైన రోజును ఈ రోజు మీరు అనుభూతి చెందుతారు. పరిహారం విషయానికి వచ్చినట్లయితే హనుమంతుల వారిని దర్శనం చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ధన్యవాదములు.